ఉదయకాలపు ప్రార్థన. అత్యంత కృపా కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మారని మార్పు చెందని మా గొప్ప దేవా, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు, మమ్మును పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు. దేవా, ఆత్మీయంగా శారీరకంగా మమ్మును బలపరిచినారు. అయ్యా, మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు. అయ్యా, మా భారమునంతటినీ మీరు భరించినారు. దేవా, మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు తండ్రి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు, ఇబ్బందుల నుండి, సమస్యలు, శోధనల నుండి, పగవారి నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మును తప్పించినారు, మమ్మును ఓదార్చినారు, మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎంత విరోధులంగా, దుఃఖకరంగా, ఆయాసకరంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, ఘనపరిచి కీర్తించడానికి, కొనియాడడానికి, ఆరాధించి మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, జ్ఞానం కలిగిన వారు, అయ్యా గొప్ప పేరు ప్రతిష్టలు కలిగిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. అయ్యా, వారికంటే గొప్పవారిమి కాదు దేవా, విశ్వాసులం కాదు, జ్ఞానులం, యోగ్యులము, మంచి వారము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఆశగల ప్రాణమును తృప్తిపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. హృదయ వాంఛలను తీర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచుదును అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా అంగలార్పును నాట్యంగా మార్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇరుకులో నాకు విశాలత కలగజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా వ్రేళ్లకు పోరాటమును నేర్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎత్తైన స్థలములలో నన్ను నిలుపుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యథార్థంగా ప్రవర్తించు వారికి మేలు చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇశ్రాయేలు చేయు స్తుతుల మీద ఆసీనుడవయ్యున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విశ్వాసమునకు కర్త, దానిని కొనసాగించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సైన్యములకు అధిపతివై పరిశుద్ధుడు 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 అని నిత్యము పొగడబడుచున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను తగలకుండా మమ్మను కాపాడిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. 7 నక్షత్రములు కుడిచేత పట్టుకుని 7 దీప స్తంభముల మధ్య సంచరించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరలోకమును దేవునితో సమానంగా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి మా రక్షణకర్తగా దిగివచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో మా పక్షమున విజ్ఞాపనము చెయ్యు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిజముగా మొరపెట్టిన వారికి సమీపముగా నున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరలోకములో మా కొరకు నివాసములు ఏర్పరచుచున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. 5 రొట్టెలు 2 చిన్న చేపలు 5,000 మందికి పంచిపెట్టిన యేసయ్యా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతో యుద్ధము చెయ్యు వారితో నేనే యుద్ధము చేసెదను అని చెప్పిన మీ మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను మీతో కూడా నివసించుదును, మీలో ఉందును అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి లేని వారిని, విధవరాండ్రను ఆదరించి వారిని ఆదుకొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇశ్రాయేలీల మొర ఆలకించి వారిని ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎర్ర సముద్రమును 2 పాయలుగా చీల్చి ఆరిన నేల మీద ఇశ్రాయేలీలను నడిపించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశము నుండి మన్నాను కురిపించి ఇశ్రాయేలీలను పోషించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బండ నుండి నీరు పుట్టించి ఇశ్రాయేలీల దప్పిక తీర్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇమ్మానుయేలుగా నిరంతరము మాకు తోడయ్యుండుటకు దిగివచ్చిన యేసయ్యా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నశించిన దానిని వెదకి రక్షించుటకు దిగివచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆదరణను అనుగ్రహించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. షద్రకు మేషాకు అబేద్నెగో అనువారి దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వాధికారి అయిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వ సృష్టికర్తవైన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
లోకమందున్న సకల రాజ్యములకు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరలోకమునకు భూలోకమునకు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అద్భుతములు చేయు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బలవంతుడవైన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశమందు దేవుడవైన యెహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వాగ్దానములు చేసిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిరీక్షణ కర్తయగు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కనికరము గల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కరుణా సంపన్నుడవైన మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఐశ్వర్యం గల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిమంతులను ఆశీర్వదించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్తమునకు ఆధారభూతుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను రక్షించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా రక్షణ శృంగమా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ఉన్నత దుర్గమా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు బలము ధరింపజేయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ఆశ్రయ దుర్గమైన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బహుగా స్తుతి నొందదగిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపత్కాలమందు ఉత్తరమిచ్చు యెహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ స్థలములో నుండి నాకు సహాయం చెయ్యువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించారు తండ్రి. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు దేవా. ప్రతి పరిస్థితి నుంచి రక్షించినారు, అత్యధికంగా ఆశీర్వదించి హెచ్చించినారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ సమయాన నీ బిడ్డలమైన మమ్ముల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మా స్తుతులను కూడా మీరు అంగీకరించండి. మమ్మును కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించండి దేవా. అయ్యా, మమ్మును ఆశీర్వదించండి తండ్రి, మమ్మును హెచ్చించండి దేవా. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉండండి తండ్రి. అయ్యా, మీరే మమ్మను అత్యధికంగా ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి, ఉన్నతంగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఎందరైతే ప్రియులు రకరకాల ఉద్యోగ ప్రయత్నాల కొరకు వెళ్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి, మంచి జ్ఞానం చేత నింపండి. అధికారులు అడిగే ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పే జ్ఞానం ఇవ్వండి దేవా. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయడానికి వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి, రాసే హస్తాల్ని బలపరచండి, మంచి జ్ఞానం చేత నింపండి, తోడయ్యుండి బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలు ఎంతో కాలం నుండి దూర ప్రాంతాల్లో ఉంటూ కోచింగులు తీసుకుంటున్నారు, పరీక్షలు రాస్తున్నారు, ఇంటర్వ్యూలకు వెళ్తున్నారు, కానీ ఎలాంటి ఫలితం పొందలేని వారిగా ఉంటున్నారు దేవా. అయ్యా, దయచేసి ప్రతి ఒక్కరిని కూడా ఈ సమయాన కనికరించండి దేవా. కేవలం గవర్నమెంట్ జాబులు మాత్రమే రావాలని ఆశపడి ఖాళీగా ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ చిత్తమైతే దేవా బిడ్డలు మీ చిత్తానికి అప్పగించుకొని ఏ పనైనా సంతోషంగా చేసేవారిగా సిద్ధపరచండి తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, అత్యధికంగా ఆశీర్వదించే దేవుడవు, నీ బిడ్డల్ని ఉన్నత స్థలముల మీద నిలవబెట్టే దేవుడవు తండ్రి. నిన్ను నమ్మిన బిడ్డలను మీరు ఆశీర్వదించండి, హెచ్చించండి దేవా. తలగా ఉంచండి, పై స్థితిలో ఉంచండి దేవా. నీ బిడ్డలందరినీ కనపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉద్యోగానికి వెళ్తున్న సహోదరి సహోదరులందరినీ మీ దినమున మీరే కాపాడండి దేవా. వారి రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి, బిడ్డల్ని భద్రపరచండి. సకాలంలో దేవా ఉద్యోగ స్థలాలకు చేరుకునే కృపనివ్వండి దేవా. అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా పనిచేసే కృపను దయచేయండి ప్రభా. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో మీరే వారి పట్ల ఉన్నతమైన కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగ స్థలంలో బాధించబడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారుల వేధింపుల నుంచి కాపాడండి. సహోద్యోగుల వ్యతిరేకతల నుంచి నీ బిడ్డల్ని రక్షించండి. పని భారాన్ని తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఎవరైతే సంతానం కొరకు ఈ దినమున ఎదురు చూస్తున్నారో, రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. సంతానం కలగాలని హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ రకరకాల మందులు మింగుతూ టెస్టులు చేయించుకుంటున్న బిడ్డలందరినీ మీరు దీవించండి దేవా. మీ గొప్ప కార్యాన్ని వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. సుఖమైన ప్రసవం కొరకు బిడ్డలు సిద్ధపరచండి దేవా. ఎందరైతే హాస్పిటల్లో డెలివరీ కొరకు ఎదురు చూస్తున్నారో, అడ్మిట్ అయినారో అట్టి బిడ్డలకు నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అబార్షణై బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, కడుపులో ఉన్న బిడ్డలు చనిపోయి బాధపడుతున్న తల్లుల బాధల్ని మీరు తీర్చండి దేవా. నీ బిడ్డలందరినీ ఆదరించండి, ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, వివాహాలు జరిగి ఎంతో కాలం గడిచినప్పటికీ సంతానం అందక బాధపడే భార్య భర్తలను మీరు జ్ఞాపకం చేసుకోండి. అనేకుల నుండి నిందలను, అవమానాలను ఎదుర్కొంటున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. మీకింకా సంతానం కలగలేదా, ఇంకా పిల్లలు పుట్టలేదా అని రకరకాలుగా వారి నోటి మాటల చేత బాధిస్తున్న వారి మనసులను మార్చండి దేవా. నీ బిడ్డలు మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం. మీ గొప్ప కార్యం వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, వివాహ సంబంధాల కొరకు వెళ్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న యవ్వన సహోదరి సహోదరులను మీరు కనికరించండి దేవా. వారి ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా. మంచి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు ఆలస్యమవుతున్నాయని బిడ్డలు ఎంతో బాధపడుచున్నారు, వారి తల్లిదండ్రులు వేదన చెందుతున్నారు. దయచేసి దేవా, అట్టి బిడ్డల జీవితంలో మీ గొప్ప కార్యం జరిగించండి. ఈ దినమున దేవా, వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వివాహ సమయంలో దేవా నీ బిడ్డలందరినీ మీరు దీవించండి, సిద్ధపరచండి దేవా. అయ్యా, ఎందరైతే వివాహాలు ఆగిపోయి బాధపడుచున్నారో, కన్నీరు కారుస్తున్నారో అట్టి వారిని మీరు ఓదార్చండి దేవా. మీరే వారిని కనికరించి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఆర్థిక పరమైన ఇబ్బందుల నుండి నీ బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు దేవా, మిమ్మును సేవించే బిడ్డలు అప్పు తీసుకునే స్థితిలో ఉండకుండా అనేకులకు అప్పిచ్చే వారిగా మీరు దీవించండి తండ్రి. అయ్యా, నీవు అనేక జనములకు అప్పిచ్చేదవు కానీ అప్పు చెయ్యవన్నారు దేవా. దయచేసి బిడ్డలు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి దేవా. అత్యధికంగా అభివృద్ధి పరచమని, క్రమక్రమంగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ కుటుంబాన్ని గడుపుకుంటున్న బిడ్డలు మీరు ఆశీర్వదించండి దేవా. ఎందరైతే ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడుచున్నారో అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి అయ్యా. ఏ కారణాన్ని బట్టి వారు ఉద్యోగాన్ని కోల్పోయినారో సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, మీ చిత్తమైతే దేవా, కోల్పోయిన ఉద్యోగం కంటే శ్రేష్టమైన జాబును బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, భార్యాభర్తల మధ్య గొడవలు, మనస్పర్ధలు, కోపాలు, ద్వేషాలను తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. మొదటి ప్రేమను వారికి మరలా దయచేయండి ప్రవ్వా. విడిపోయిన కుటుంబాలను మరలా కట్టండి దేవా. అయ్యా, ఎందరైతే విడాకులు కావాలని కోరుకుంటున్నారో అట్టి వారి మనసులను మీరు మార్చండి దేవా. ఈనాడు భార్య భర్తల మధ్య గొడవలకు కారణమైన ప్రతి మనిషిని, ప్రతి పరిస్థితిని మీరు చక్కబెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు కుమారులను, కుమార్తెలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. తల్లిదండ్రులకు లోబడే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. తల్లిదండ్రులను సన్మానించే బిడ్డలుగా ఉండుటకు కృప చూపించండి. ఈనాడు దేవా బిడ్డల్ని ఏ విధంగా పెంచాలో ప్రతి తల్లికి తండ్రికి జ్ఞానాన్ని దయచేయండి ప్రభా. యవ్వనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. వారి చదువులలో జ్ఞానం దయచేయండి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలనుంచండి దేవా. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. అయ్యా, ఈనాడు బిడ్డలందరూ వయసునందును, జ్ఞానమందును, బుద్ధి ఎందును, దేవుని దయలో, మనుషుని దయలో వర్ధిల్లునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సేవకుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. సేవకుడు సేవకురాలను మీరు ఆశీర్వదించండి, ఆత్మీయంగా బలపరచండి, కుటుంబాలను వర్ధిల్ల చేయండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడై ఉండండి దేవా. పరిచర్య నిమిత్తం రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా మీరే వారిని కాపాడండి, భద్రపరచండి. శత్రువుల నుండి, విరోధుల నుండి, అపవాది నుంచి నీ బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రియులు సేవ చేసే సంఘాలను దీవించండి దేవా. సంఘ సరిహద్దులను విశాలపరచండి. సంఘంలో అక్కరలు కొరతలు మీరు తీర్చండి. అయ్యా, అనేక ఆత్మలు సన్నిధికి చేరేలాగున కృప చూపించండి దేవా. విశ్వాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. మిషనరీస్ ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి, బలపరచండి దేవా. ఈ రీతిగా ప్రభువా రకరకాలుగా మీ పరిచర్య చేసే బిడ్డలందరినీ మీరు దీవించండి. అన్ని విషయాలలో అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్యాలతో బాధపడే బిడ్డలను ఈ దినమున మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి బిడ్డను ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. అయ్యా, బిడ్డలను వేధించే వ్యాధులను, రోగాలను, జబ్బులను, నొప్పులను సంపూర్ణంగా దూరపరచండి దేవా. బిడ్డల్ని సజీవులనుగా కాపాడండి తండ్రి. అయ్యా, మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. అయ్యా, బిడ్డలకు మంచి బలాన్ని, శక్తిని, కోల్పోయిన ఆరోగ్యాన్ని మరలా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అప్పుడే పుట్టిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎందరైతే అంగవైకల్యంతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని మీరు కనికరించండి దేవా.
పుట్టుకతోనే గుడ్డి వారిగా, కుంటి వారిగా, చూడలేని వారిగా, మాట్లాడలేని వారిగా ఉంటున్న ప్రతి బిడ్డను కూడా మీరు స్వస్థపరిచి బాగు చెయ్యండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని, చక్కటి ఎదుగుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బీదరికంలో, కరువులో, దారిద్రతలో, ఆకలితో అలమటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, నిలువ నీడ లేక ఎంతో బాధను అనుభవిస్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి. వారి స్థితిని మీరు మార్చండి దేవా. అయ్యా, మీరే వారికి తోడయ్యుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఆయా రకాల కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిన బిడ్డల్ని కూడా మీరు దీవించండి. ప్రతి అక్కరను, కొరతను మీరు తీర్చండి. స్టార్ట్ చేసిన కన్స్ట్రక్షన్స్ ఏ ఒక్కటి కూడా మధ్యలో అర్ధాంతరంగా ఆగిపోకుండా సహాయం చెయ్యండి దేవా. అలాగే ప్రవ్వా, గృహాలు లేని బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలకు చక్కటి శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించండి తండ్రి. అద్దింట్లో ఉంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. తోడయ్యుండి సహాయం చెయ్యండి. అలాగే ప్రవ్వా, సొంత వాహనాలు కలిగి ఉండాలని ఆశపడుతున్న బిడ్డల ఆశని మీరు తీర్చండి దేవా. అయ్యా, ల్యాండ్ సమస్యలతోటి, కోర్టు సమస్యలు, ఆస్తుల తగాదాలు, భూ వివాదాలతోటి బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షంలో న్యాయం జరిగించండి దేవా. ఈనాడు ఎందరైతే చెడు అలవాట్లకు, చెడు తిరుగుళ్లకు, చెడు స్నేహాలకు బానిసలుగా మారుతున్నారో, పాప బంధకాలలో చిక్కుకుంటున్నారో, వ్యర్థమైన వాటిని ఆశిస్తూ వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డలకు మారు మనసు, పాప క్షమాపణ, రక్షణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, అన్ని వృత్తులలో ఉండి పనిచేస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమున వారి వారి పనులకు వెళ్తుండగా బిడ్డలందరికీ మీరు తోడయ్యుండండి దేవా. అయ్యా, ప్రతి బిడ్డను వారి పనిలో బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డల చేతి కష్టాన్ని మీరు దీవించండి దేవా. మీరు వారికి తోడయ్యుండి సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పంటలు పండించే వ్యవసాయకుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. రైతన్నుల కష్టాలను మీరు దీవించండి దేవా. అయ్యా, ఏ పంట అయితే పండిస్తున్నారో అందులో నూరంతలుగా ఫలములు పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు ఎక్కడా నష్టపోకుండా, అప్పుల పాలవ్వకుండా వారి కష్టాన్నంతటినీ మీరు ఆశీర్వదించండి దేవా. అయా, కృప చూపించండి. హాస్టల్లో ఉండి చదువుకుంటున్న బిడ్డలందరినీ ఈ దినమున మీరు కాపాడండి దేవా. ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల నుంచండి తండ్రి. అయ్యా, కాలేజీలకి, వ్యాపారాలకు, ఉద్యోగాలకు వెళ్తున్న బిడ్డలందరికీ చక్కటి క్షేమాన్ని ఇవ్వండి. బిడ్డలందరినీ భద్రపరచండి. దుష్టి నుంచి, అపవాది నుండి, ఆటంకాల నుండి, ప్రమాదాల నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, తల్లిదండ్రులను కోల్పోయి అనాథలుగా బ్రతుకుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, అనాథలైన బిడ్డల్ని మీరు దీవించండి. తల్లిగా ఉండండి, తండ్రిగా ఉండండి, బిడ్డల్ని పోషించండి, వారిని ప్రేమించండి దేవా.
విధవరాళ్ల పక్షమున న్యాయం జరిగించండి. విధవరాళ్లను మీరు కాపాడండి. భార్య లేని భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకొని సహాయాన్ని అందించండి దేవా. ఈ రీతిగా ప్రభువా, రక్త సంబంధికుల్ని కోల్పోయిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. స్నేహితులను, సంఘస్థులను, బంధువులను, ఇరుగు పొరుగు వారిని కోల్పోయి బాధపడుచున్న బిడ్డలందరినీ ఆదరించండి, ఓదార్చండి, వారి కన్నీటిని తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, మా దేశాన్ని రక్షించండి. నాయకులకు మంచి జ్ఞానాన్ని, క్షేమాన్ని ఇవ్వండి దేవా. నీ బిడ్డల కుటుంబాలను మీరే భద్రపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున క్రొత్తగా వ్యాపారం ప్రారంభించాలని ఆశపడుతున్న బిడ్డల ఆశని మీరు తీర్చండి దేవా. క్రొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న బిడ్డల్ని మీరు దీవించండి తండ్రి. ఇల్లు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇతర వస్తువులు, ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని ప్రయత్నించే వారి ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా. అయ్యా, కృప చూపించండి. ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డలందరి చుట్టూ మీ కంచె నుంచండి దేవా. ఒంటరిగా ఉంటుండగా బిడ్డల్ని మీరు భద్రపరచండి, ధైర్యపరచండి. వారి పనులంతటిలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి తండ్రి. ఈ దినమున దేవా, మీరే మాకు ఆహారాన్ని ఇవ్వండి, ఆరోగ్యం ఇవ్వండి, మమ్మల్ని పోషించండి, భద్రపరచండి దేవా. ఎందరైతే ఆహారం లేక కరువులో ఉంటున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా ఆత్మీయ ఆకలిని మీరు తీర్చండి దేవా. మీ వాక్యంతో మమ్మను పోషించండి దేవా. ఈ దినమున మాకు కావలసిన మా భారాలను మీరు తీర్చండి తండ్రి. మాకు ఆహారము, ఆరోగ్యము, రక్షణ, ఐశ్వర్యము, నిత్య జీవమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా అక్కరలు, కొరతలు సమస్తము ఎరిగి ఉన్న దేవుడు తండ్రి, మా కష్టాలు, సమస్యలు, బాధలు, నష్టాలను మీరే తీర్చమని ప్రార్థిస్తున్నాం దేవా. బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. ప్రతి బిడ్డను మీరు భద్రపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వారి దుఃఖాన్నంతటినీ సంతోషంగా మార్చండి దేవా. అపజయాలను విజయాలుగా చెయ్యండి దేవా. భయాలను దూరపరచండి. శత్రువుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. వారికి ఉన్న వేదనలు, చింతనలు, శోధనలు యేసు నామంలో కొట్టివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, బిడ్డలు గృహం నుండి బయటకు వెళ్తుండగా, బయట నుండి గృహం లోపలికి వస్తుండగా మీరే వారిని అత్యధికంగా ఆశీర్వదించి దీవించమని, మీ మేలుల చేత వారిని తృప్తిపరచమని, బిడ్డలందరినీ సజీవులనుగా కాచి కాపాడమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను, వారి కుటుంబాన్ని పేరు పేరున దీవించమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఘనపరచునుగాక. ఆమేన్. God bless you.